నమస్తే, జీబీ సెవెన్ న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు హాస్టల్లో వార్డెన్ అరాచకాలు. గాలివీడు మండలం స్థానిక శెట్టివారిపల్లెలో ఉన్న బీసీ బాలుర హాస్టల్లో పనిచేస్తున్న హాస్టల్ వార్డెన్ షేక్ అబ్దుల్ రెహమాన్ అక్రమాల గురించి హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు అన్నపూర్ణ, జయమ్మ, ఆంజనేయులు, చిన్నక్క, జయన్న పాత్రికేయులతో మాట్లాడుతూ పిల్లలకు సరిగ్గా చూసుకోరని, గత మూడు సంవత్సరాల నుండి పిల్లలకు అకౌంట్లో ఎటువంటి కాస్మెటిక్స్ అమౌంట్ వేయలేదని, గతంలో కూడా సురేష్ సార్కి ఫిర్యాదు చేసినా ప్రయోజనం లేదని, రెహమాన్ మద్యం తాగి వచ్చి విద్యార్థుల తల్లిదండ్రులతో మరియు వంట మనిషితో అసభ్యంగా మాట్లాడతారని, ఈ హాస్టల్లో మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు మొత్తం ఎనభై రెండు మంది విద్యార్థులు ఉన్నారని, మేము పేదవారమై మా పిల్లలను హాస్టల్లో ఉంచి మంచి చదువు చదివిస్తారనుకుంటే మా పిల్లలు కడుపు కొట్టడం ఎంతవరకు న్యాయమని, చివరికి పిల్లలకు ఇవ్వవలసిన చిక్కీలు కూడా ఇవ్వకుండా దాదాపు రెండు వేల ఐదు వందలకు చిక్కీలు పిల్లలు సమయానికి ఇవ్వకపోగా పాడైపోయి ఉంటే వాటిని కాల్చేశారని, మీరైనా అధికారుల దృష్టికి తీసుకెళ్లి మాకు న్యాయం చేయాలని వేడుకున్నారు. ఈ విషయంపై జాయింట్ డైరెక్టర్ శ్రీధర్ రెడ్డి, జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారి బి సాండ్రప్ప మాట్లాడుతూ విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కలిసి ఒక అర్జీ వ్రాసి ఇస్తే మేము ఈ విషయంపై కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి తగిన న్యాయం జరిగేలా చేస్తామని తెలిపారు. అదేవిధంగా అసిస్టెంట్ బీసీ వెల్ఫేర్ అధికారి ఏ సురేష్ బాబుకు గతంలో కూడా కంప్యూటర్ లేదు, రికార్డు సరిగ్గా లేదని తెలిపినా కూడా ప్రయోజనం లేకుండా పోయిందని తెలిపారు. ఇకనైనా అధికారులు స్పందించి విద్యార్థులకు న్యాయం జరిగేలా చేయగలరని పిల్లల తల్లిదండ్రులు వాపోయారు.
అమౌంట్ పడదు. వార్డెన్ సార్ అయితే అసలు రెస్పాండ్ అవ్వడు సార్, ఇక్కడ రానే రాడు.
ఆ వార్డెన్ పేరు ఏం పేరమ్మా?
సార్ పేరు తెలియదు సార్ నాకు.
మీరు అడిగారా? పై దృష్టికి తీసుకెళ్ళారా ఎవరి దృష్టికన్నా?
రెండు మూడు సార్లు చెప్పినాం సార్ ఇక్కడికి వచ్చింటే, సర్లేండి మా చూసాం అంటారు, మళ్ళీ ఏం చెప్పారు సార్ ఆడ.
సరేమ్మా, మీకు కాస్మెటిక్ అమౌంట్ పడుతుందా పిల్లలకి సబ్బులు ఇవి అట్లా?
లేదు సార్, ఏం లేదు సార్.
ఎప్పటి నుంచి పడలేదమ్మా?
మాకు ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల నుంచి లేదు సార్. ఆ వార్డెన్ సార్ తాగేస్తాడు, వస్తాడు, బయట కూర్చుంటాడు, వెళ్ళిపోతాడు, అదే సార్ ఇక్కడ.
ఈ తాగొస్తాడమ్మా?
అవును సార్,
మీ ఈ మాట చెప్పారా అధికారులకు ఎవరికైనా?
చెప్పాము సార్ మేము.
ఓకే, వాళ్ళు ఏమని చెప్పారమ్మా?
మేము చూసాంలే అని చెప్పినారు సార్, అంతేగాని మళ్ళీ ఏం చెప్పలేదు సార్ వాళ్ళు.
పిల్లలకి ఫుడ్ అంత బాగానే ఉందంటమ్మా?
ఫుడ్ బాగలేదు సార్ ఇక్కడ.
ఇది కూడా చెప్పారమ్మా విషయము?
చెప్పాము సార్ మేము. అసలు ఆ సార్ తెచ్చిచ్చేనే కదా సార్ మిగతా వాళ్ళైనా చేసి పెట్టడానికి.
అవునులే.
ఆ సార్ తేడు, వీళ్ళు చేయరు సార్.
అకౌంట్లో డబ్బులు పడే సంగతి తెలుసమ్మా మీకు? పోనీ పిల్లలకి కాస్మెటిక్ది తెలియదు, ఎవరు చెప్పలేదు.
తెలియదు సార్, తెలియదు సార్, ఎవరు చెప్పలేదు సార్.
ఇట్లా ఎన్ని సంవత్సరాల నుంచి చెప్ప పడట్లేదమ్మా?
రెండు మూడు సంవత్సరాలు.
ఏం పేరు నీ పేరు?
అష్రఫ్.
అస్సలు ఏ ఏ హాస్టల్లో చదువుతున్నావా?
Yes sir.
మీకు హాస్టల్ ఫుడ్ అంతా బాగానే ఉందా?
ఏమంటే ఫుడ్ అప్పుడప్పుడు కాదు సార్, పచ్చిగా ఉడుకుతుంది సార్, అది పచ్చిగా ఉంటుంది సార్ అది.
కోడిగుడ్లు అన్నీ పెడుతున్నారు.
శనివారం తప్ప డైలీ సార్ సార్
కాస్మెటిక్ ఫీజు పడుతుందా మీకు?
లే సార్.
ఏంది కాస్మెటిక్ ఫీజు అంటే తెలుసా?
తెలుసు అమౌంట్ సార్.
ఏంది అదే ఏమేమి ఉంటుంది?
సార్ సబ్బుల అమౌంట్ సార్.
సబ్బులు అట్లా కోకోనట్ ఆయిల్ వగేరా.
సరే, మీరు సార్ కంప్లైంట్ ఇవ్వలేదా?
చాలా తూర్లు చెప్పినాం సార్ సురేష్ బాబు సార్ని.
ఉమ్.
ఆయన సర్లే చెప్తాంలే అని గమ్మున అయిపోయారు సార్ ఆయన.
ఉమ్. పేరెంట్స్కి చెప్పలే మీరు?
చెప్పినాం సార్.
ఉమ్.
పేరెంట్స్ కూడా వచ్చి మాట్లాడినారు సార్ ఈడ కూడా.
మీది ఆ ఊరు?
ఈ ఊరే సార్.
ఈ ఊరే. ఈ హాస్టల్లోనే చదువుతుంది. సరే.